God's way mission పేరిట కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి ఎన్ని దారుణాలు ఒడిగడతా ఉంటాడంటే ఒక్కటి కూడా చట్టపరంగా ఆమోదయోగ్యం కాదు. భారతదేశపు రాజ్యాంగం మత ప్రచారానికి హక్కు ఇచ్చింది, కానీ ఇతరుల విశ్వాసాల మీద గాయపరిచేలా మాట్లాడడానికి కాదు. అది కాదు భావ ప్రకటన స్వేచ్ఛ. ఇతరులు బాధపడుతున్నారు అంటే నువ్వు ఆగాలి, బాధపడేలాగా మాట్లాడనంత వరకే నీకు హక్కు ఉంది కదా. ఈ గాడ్స్ వే మిషన్ పేరిట బైబిల్ వాక్యాలని, దేవుని వాక్యాలని, లేకపోతే ఈ మత ప్రచారం అని తిరుగుతూ ఉండే ఈ సోంబేరి ఎంతోమంది అమాయక ప్రజల దగ్గరికి, కూలీ నాలీ చేసుకునే ప్రజల దగ్గరికి, వాళ్ళలో ఎటువంటి విషపు ఆలోచనలు ఉండవు, అంతా సమానమే, ఈరోజు కష్టపడ్డామా బ్రతికామా ఇలా ఉంటారు. అంతటి నిస్వార్థ నిష్కల్మష మనుషుల దగ్గరకు వెళ్ళి కూడా వైషమ్యాలు రెచ్చగొడతాడు. ఇప్పుడు నీకు నీ మతం గురించి చెప్పుకునే హక్కు ఉంది. అరే సన్నాసి, ఒకవేళ నువ్వు ఈ వీడియో చూస్తే తెలుసుకో, తిని బాగా అడ్డంగా బలిసావు కదా, తెలుసుకో, ఉంది. కానీ ఇతరుల యొక్క మనోభావాలు ఉంటాయి, వారి దేవీ దేవతల ఆరాధనలు ఉంటాయి, వారి విశ్వాసాలు ఉంటాయి. వాటి మీద దెబ్బ కొట్టే హక్కు ఎవడిచ్చాడురా నీకు? అడిగేవాడు లేక సరైనోడు తగలక ఇలా రెచ్చిపోతూ ఉన్నావు. నువ్వు చాలా చాలా తప్పులు చేస్తూ ఉన్నావు. ఒక చిన్న పిల్లల దగ్గరికి వెళ్తావు, వాళ్ళు ఏదో స్కూల్కి పోతా ఉంటే వాళ్ళని గెలికి, అరే నాన్న ఈ పేపర్ చదువుకో అని చెప్పేసి వాళ్ళ బుర్రల్లోకి యేసు రక్తము అని నీ దరిద్రాన్నంతా ఎక్కిస్తావేంట్రా సన్నాసి. మరి కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, ఏదో గ్రామంలో రచ్చబండ మీద కూర్చొని ఉంటారు. అక్కడికి వెళ్ళి ఇదే తరహాలో మీరు ఎవరిని మొక్కుతుంటారు, వాళ్ళు అసలు నిజమైన దేవుళ్ళేనా అని చెప్పేసి నీ పైత్యాన్ని నూరిపోస్తావేంట్రా మూర్ఖుడా. నీలాంటి వాళ్ళనే మతోన్మాదులు అంటారు. చాలా థ్రెట్ ఈ దేశానికి. మీరు చేస్తున్నది మత ప్రచారం కాదు, ఇతర మతాలపైన విష ప్రచారం. అయితే వీడికి అప్పుడప్పుడు కూడా 90 mm రాడ్స్ తగులుతూ ఉంటాయి. అందులో ఒకటి ఈ వీడియో ప్లే చేస్తాను చూడండి.
ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాటలవి.
ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు నేనే.
నువ్వే యేసుక్రీస్తువా? అరే,
తెలుసుకో.
అది ఎవరు యేసుక్రీస్తు? యేసుక్రీస్తు నేనే, తెలుసుకో అంటాడు. అరే ఆ పెద్ద ఆయన మాట్లాడే మాటలు సరిగ్గా గనక పరిశీలిస్తే నీ తలకాయ సరిపోదు. నువ్వు పెరిగావంతే తాడి పెరిగినట్లు, ఒక్క రూపాయికి కూడా పనికిరాదు నీ బ్రెయిన్. ఆ పర్టిక్యులర్ ఒక పుస్తకాన్ని పట్టుకొని అవే గొప్పగా, లేకపోతే నీ పబ్బం గడుపుకోవడానికి అవే జనాల్లోకి ప్రచారం చేస్తుంటావు. కానీ ఆడ పెద్ద ఆయన 90 mm రాడ్ దింపాడు నీకు. ఓకే, అలాగే ఇంకొక వీడియో చూడండి.
ఈ రాముడు, కృష్ణ వీళ్ళంతా దేవుళ్ళు కాదా?
దేవుళ్ళే, కానీ ముగ్గురు కలిస్తేనే ఏకో నారాయణ.
ముగ్గురంటే చాలా మంది ఉన్నారు ఇప్పుడు.
బ్రహ్మ వచ్చేసి సృష్టించినవాడు. ఆ ఈయన మనము సృష్టించినవాడు కదా బ్రహ్మ, మనం నడిపించేవాడు విష్ణువు.
మరి అల్లా ఎవరు?
అల్లా కూడా నడిపించేవాడే, ఆయన నడిపించే విష్ణువే యేసు ప్రభు, విష్ణువే యేసు ప్రభు.
దేవుడు యేసుక్రీస్తు. అవునా? ఎవరు చెప్పారు?
తెలుసు కాబట్టి చెప్తారా.
అరే భోషుడికే బుర్ర ఉన్నవాడు ఎవడైనా సరే ఏకం సత్తు బహుదా విధంతి అని అంటాడురా. నీలాంటి మతోన్మాది, నువ్వు చెప్పిందే నిజం అని పట్టుకునేటటువంటి ఉగ్రవాదికి మాత్రమే ఇలాంటి మాటలు నచ్చవు.
నువ్వు కారులో ఏసీ వేసుకొని హ్యాపీగా తిరుగుతూ జనాల్ని ఉద్ధరించేస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తున్నావే, ఆమె కూలీనాలీ చేసుకొని కష్టపడే ఒక బడుగు జీవి. ఆవిడకున్నంత బ్రెయిన్ కూడా నీకు లేదురా సోంబేరి సన్నాసి ఎదవ. నిజంగా నీలాంటి వాడిని జైల్లో పెట్టాలి. నువ్వు అన్ని చట్టాలను అతిక్రమిస్తున్నావు నువ్వు. చక్కగా చెప్పిందిగా పెద్దమ్మ, ఏమని చెప్పింది? అందరూ ఒకటే అని చెప్పింది. కనీసం దానికన్నా నువ్వు సానుకూలంగా స్పందించి, ఈవిడ మంచిగా ఆలోచిస్తుంది కదా, సర్వధర్మ సమభావన కలిగి ఉంది, ఇటువంటి వారి వలన ఈ దేశం ఎప్పుడూ కూడా థ్రెట్లోకి వెళ్ళదు కదా అని గర్వపడాలి. నువ్వు సిగ్గుతో తలదించుకొని అక్కడే చచ్చిపోవాలి. కానీ నువ్వేం చేస్తున్నావురా? మళ్ళీ ఆవిడికి నీకున్నటువంటి పిచ్చపు మాటలన్నీ చెప్పి బ్రెయిన్ వాష్ చేయాలనుకుంటున్నావు. కానీ అలాంటి వాళ్ళతో నీ పప్పులు ఉడకవు. ఎందుకంటే నీవు ఉన్మాదివి, నీవు విషాన్ని ఎవరికి ఎక్కించగలవు అంటే అమాయక ప్రజలను మాత్రమే. అన్యం పుణ్యం ఎరుగని, కనీస విచక్షణ లేని, ఎవరేది చెప్తే అది నిజమని నమ్మేసే వాళ్ళను మాత్రమే టార్గెట్ చేయగలవు. కానీ గుర్తుపెట్టుకో, నీలాంటి వాళ్ళకి రోజులు చెల్లిపోయినాయి. చట్టాలు గమనిస్తున్నాయి, సోషల్ మీడియా అబ్జర్వ్ చేస్తోంది, ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. నిజంగా నీవు ఇలాగే ఊరేగుతూ దేవుడి వాక్యం పేరిట హిందువుల యొక్క దేవీ దేవతల్ని దూషిస్తూ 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 వెళ్తూ ఉంటే ఏదో ఒకరోజు నీలాంటి వాడికి ప్రభుత్వమే తగిన శిక్ష విధిస్తుంది అని నమ్ముతూ ఉన్నాను. హిందువులు కూడా దీని పట్ల ప్రతిఘటిస్తారు, నీ మీద కంప్లైంట్స్ ఇస్తారు అని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను.